ఏమి నా కుమారుడా, ఏమి నా కుమారి, చచ్చేవారిని బ్రతికిస్తావని నీ కోసం ప్రాణం పెడితే నువ్వు చావాలనుకుంటున్నావా? అంటే ఇలా నీ ప్రాణం నీ అంతటా నువ్వు తీసుకోవటానికేనా నేను నా ప్రాణం పెట్టింది? నీకోసం నేను చనిపోయానమ్మా, నువ్వెందుకురా చావాలనుకుంటున్నావు తల్లి? నువ్వెందుకు నా కుమారుడా చావగోరుతున్నావు? నీకోసం నేను చచ్చి తిని కదా, నిన్ను బ్రతికించుకొనుట కొరకే నేను ప్రాణం పెట్టి తిని కదా, నీవెందుకు చావును వెతుకుతున్నావు? మరణమన్నా రావట్లేదు నాకు, చావన్నా రావట్లేదని ఎందుకు చావును కోరుతున్నావు? ఆ మరణకరమైన ఆ వేదనలో ఆయన స్వరము విన్నారు. ఆయన స్వరము విని చావు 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 అని ప్రేరేపించే సైతానును గద్దించి, ఏ దురాత్మ, ఓ యేసు నామములో దూరం వెళ్ళిపో, దూరం వెళ్ళిపో, నీవు బంధించబడి దూరం అయిపోదువు గాక అని గద్దించి చావు పరిస్థితిని విసర్జించి కఠిన శ్రమలకు ఎదురు తిరిగి నిలిచి గెలిచి ఈరోజు అనేకుల్ని బ్రతికించేవారయ్యారు.